ఇక్కడ కందుల స్కూల్ నుంచి మాకు 10th class పాప ఫోన్ చేయడం జరిగింది. మాకు ఇక్కడ బాత్రూమ్కి ఇబ్బంది అవుతుంది, వాటర్ లేక మేము చాలాసేపు బాత్రూమ్ పోకుండా ఆపుకోవడం జరుగుతుంది. ఇంటికి పోయిన తర్వాత కడుపు నొప్పి, పెయిన్ లాంటివి వస్తున్నాయి సార్, మాకు ఇట్లా ఇబ్బంది అవుతుంది. జెంట్స్ అంటే అక్కడ ఇక్కడ పోతున్నారు కానీ మేము పోలేము కదా, మాకు ఆ ప్రాబ్లం వచ్చింది అని మాకు రిక్వెస్ట్ చేసి ఫోన్ చేస్తే మేము వెంటనే స్పందించి 3 డేస్ నుంచి ఇక్కడే ఉండి వాళ్ళకి కావాల్సినటువంటి పైప్ లైను, వాటరు పెట్టించి వాళ్ళ అవసరాన్ని తీర్చినామండి. ప్రతి విద్యార్థికి ఏంటంటే పాపం స్కూల్లో ఉపాధ్యాయులు చదువు చెప్పినప్పటికీ వాళ్ళు ఉండే ప్లేసు అకాడమిషన్ కరెక్ట్గా ఉండాలి. వాళ్ళకి ఉంటేనే వాళ్ళు అప్పుడు మంచిగా జరిగి చదివి ఉన్నత చదువులకు పోయే అవకాశం ఉంటుంది. ఏ స్కూల్నైనా ఇట్లనే ఎవరైనా మేము కాకపోయినా ఇంకెవరైనా కూడా స్పందించి ఇట్లాంటి మన ప్రభుత్వ స్కూల్కి విద్యార్థులకి ఏమైతే అవసరం ఉన్నాయో అవి మనం ప్రతి ఒక్కరు కూడా చూడాలి, వాటి గురించి స్పందించాలి అని మేము కూడా కోరుకుంటున్నామండి. చాలా స్కూళ్ళు కూడా మేము తిరిగి చూసినాము. ఎన్నో స్కూళ్ళలో అసలు బాత్రూమ్ లేక చాలామంది విద్యార్థులు, చిన్నపిల్లలు కూడా అక్కడ ఇక్కడ పోతారు కానీ 10th class పిల్లలు కూడా పోలేరు. మళ్ళీ కొంతమంది ఈ లేడీస్ కూడా ఈ పీరియడ్స్ వచ్చేసరికి పాపం వాళ్ళకి కొన్ని బాధలు ఉన్నాయి, చెప్పుకోలేని బాధలు. ఆ బాధలు మాతో చెప్పుకుంటే మాకు ఎంతో బాధ అనిపించింది. అందుకే వాళ్ళ కోసం కూడా మేము ఈ శానిటరీ ఐటము ఇవ్వడం జరిగింది. మేము వాళ్ళందరి అవసరాలు తీర్చినందుకు మాకు ఎంతో తృప్తినిచ్చిందండి. ఎన్ని డబ్బులున్నా కాదండి, ఎంతమందికి మనం సహాయం పడ్డది అనేదే మనకు తృప్తినిస్తుంది. ఈ రోజు మాత్రం మాకు బిర్యానీ తిన్నంత సమానం అయిందండి, మాకు అంత తృప్తినిస్తుంది. ఈ సంతోషం ఏ డబ్బుతోని కూడా మనం కొలవలేమండి. అంత ఒక మనిషికి చేసే సహాయంలో అది చేసిన వారికే తెలుస్తుంది ఆ తృప్తి ఎంత గొప్పది అనేది, ఒక మనిషికి సహాయం చేస్తే ఎంత తృప్తిని కలిగిస్తుంది అనేది. ఈ స్కూల్ వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాము. మాకు వచ్చి మాకు ఇక్కడ వాళ్ళు కూడా మాకు స్పందించి, వాళ్ళు కూడా వెంటనే ఊరు వాళ్ళు కూడా మాకు స్పందించి ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రాం ఎంతో సక్సెస్గా చేసి వీళ్ళకి ఇది చేసినామండి. ఇట్లా ఏ స్కూల్లో ఉన్నా కూడా మేము తిరిగి చేసి చేద్దామనే చూస్తున్నాం. కాకపోతే కొంత కొంత టైం పడుతుంది, అన్నీ ఒకేసారి అంటే కాదు, మేము కూడా ధనవంతులం ఏం కాదు.
ఇవన్నీ చేస్తుంటే ఆర్థికంగా మరి డబ్బులు ఖర్చు పెట్టవలసింది ఉంటుంది కదా మేడం, ఏమైనా ఫీల్ అయ్యారా డబ్బులు వస్తున్నాయని?
ఫీల్ ఎందుకండి, మనం పోయేటప్పుడు ఏం తీసుకపోము. మనం చనిపోయినప్పుడు మనతోటి ఉన్న వేల కోట్లు, మన భవంతులు మనకేమీ రావు. మనం ఒకటే ఈ పేరు ఒకటి సంపాదించుకుంటే మనకెంతో, మన ఎంబడి 10 మంది వస్తారు, ఎంతో తృప్తినిస్తుంది. అరే గీ పని చేసిండు, ఆ పని చేసిండు అని అంటాడు. కానీ చనిపోయిన తర్వాత ఆయన ఇన్ని ఎకరాలు సంపాదించిండు, అన్ని ఎకరాలు సంపాదించిండు అని ఎవరు అనరండి. అందుకోసమే ఎప్పుడు పోతుందో తెలియని ఈ ప్రాణానికి వెనుక మనం ఎన్నో వేల కోట్లు, ఎకరాలు, ఆస్తులు ఉంచే కంటే మన దాంట్లో ఉన్న దాంట్లో కొంతవరకైనా ఒక మనిషికి సహాయం చేసే గుణం ఉండుడు మంచితనం అండి.